యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన మహమ్మదీయ సహోదరి సహోదరులారా, సౌలు గురించి తెలుసుకుందాం. ఈయన ఎవరంటే యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుల్ని, ఇంకా అనేక మంది పురుష స్త్రీలను ఎవరైతే యేసుక్రీస్తు వారిని నమ్ముకుని ఉంటారో వారందరినీ కూడా హత్య చేయుటకు, హింసించుటకు తయారై అక్కడ అధికారులతో పర్మిషన్ తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటాడు. సో అప్పుడు మనం ఇక్కడ అపోస్తుల కార్యము 9వ అధ్యాయము 3 నుంచి చదువుకుందాం. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా నీవేల నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకట వినెను. ప్రభువా, నీవెవడవని అతడు అడగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును అని ఇక్కడ మనము అపోస్తుల కార్యము 9వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు చూస్తాం. చూడండి, ఇక్కడ ఎంతోమంది దేవుణ్ణి, నిజ దేవుణ్ణి నమ్ముకుంటుండగా చాలామంది చాలా రకాలుగా వారిని హింసించుతున్నారు. మరి ఎందు నిమిత్తం తెలియదు. ఇస్లాంలో సైతం ముస్లిమ్స్ చాలామంది యేసుక్రీస్తుని నిజ దేవునిగా అంగీకరించారు. కొంతమంది వారు పొందుకున్న స్వస్థతలను బట్టి, వారు పొందుకున్న సమస్యల్లో నుంచి విడుదలను బట్టి, అప్పుల బాధలను బట్టి, ఇంకొంతమంది నిజమైన మార్గం ఇదే అని బైబిల్ని చదివి తెలుసుకొని యేసే నిజమైన దేవుడు, ఆయనే మన కోసం మనల్ని ప్రేమించి తన యొక్క పరిశుద్ధమైన రక్తాన్ని కార్చి మన కోసం భూమి మీదకి వచ్చి ఇంత గొప్ప కార్యం చేసి తన యొక్క ప్రేమను చూపించిన గొప్ప దేవుడని, నిజమైన దేవుడని తెలుసుకుంటున్నారని చాలామంది ఇస్లాం సహోదరులు వారిని ఎంతగానో హింసిస్తున్నారు. అయినప్పటికీ వారి యొక్క విశ్వాసం దేవుని పట్ల అలాగనే ఉంది కాబట్టి వారు యేసుక్రీస్తునే దేవునిగా వాళ్ళు నిత్యం ఆరాధిస్తూ ఆనందిస్తూ ఉన్నారు. సో ఇక్కడ కూడా సౌలు సేమ్ అటువంటి వ్యక్తిత్వం కలిగిన వాడే. అతను ఒక దమస్కు మార్గంలో ప్రయాణమైపోతుండగా అప్పుడు దేవుడు అతనికి దర్శన ఒక వెలుగు రూపంలో కనిపిస్తాడు. వెలుగు రూపంలో కనబడ్డామంటే తన ఆ యొక్క వెలుగు, ఆ యొక్క కళ్ళు తను కోల్పోతాడు, చూపు కోల్పోతాడు. అప్పుడు దేవుడు అంటాడు, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరం పలుకుట వినెను. ఆ స్వరం యేసుక్రీస్తు. తర్వాత సౌలు అడుగుతాడు, ప్రభువా నీవెవడవని అతడు అడిగితే అప్పుడు దేవుడు, నేను నీవు హింసించుచున్న యేసును అంటాడు. సో సౌలుకు అప్పుడు డైరెక్ట్ దేవుడు మరణమై చాలా రోజులు మరణమై ఆకాశంలో వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి సౌలు ఇలా నా యొక్క శిష్యులను, నా యొక్క ప్రజలను హింసిస్తున్నాడని సూటిగా తనతో మాట్లాడుతున్నాడు ఆకాశంలో నుండి. సో ఇతను పోయే మార్గంలో తన యొక్క చూపును, ఆ యొక్క వెలుగును తట్టుకోలేక సౌలు చూపు కోల్పోతాడు. సో యేసుక్రీస్తు వారు ఇక్కడ తనకు నేరుగా కనపడుతున్నారు. ఎంతోమంది ముస్లిం సహోదరులు వారి యొక్క జీవితాల్లో యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని తెలుసుకుని నమ్ముకోవాలని ఆశ చాలామందికి ఉంటుంది. కానీ వారి యొక్క తల్లిదండ్రులు ఏమంటారు, వారి యొక్క అన్నదమ్ములు ఏమంటారు అని వారి యొక్క భయం వాళ్ళని ఆవరిస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, దయచేసి ఒకటి మీరు ఇక్కడ గుర్తుంచుకోండి. రేపు పొద్దున మీరు నరకంలో పడితే మిమ్మల్ని కాపాడడానికి మీ అన్న కానీ, మీ చెల్లి కానీ, మీ భర్త లేదా మీ భార్య, మీ తండ్రి లేదా నీ యొక్క అమ్మ ఎవ్వరు కూడా రారండి. నీ యొక్క ఆత్మకు నీవే బాధ్యుడు, నువ్వు చేసిన పాపాలకు నీవే బాధ్యుడు, నీ జన్మకు నీవే బాధ్యుడు. మొదటిగా దేవుడు, నిజమైన దేవుడు యేసుక్రీస్తును నమ్ముతున్నావా లేదా అనేది ఒకటి. రెండు, నీ యొక్క పాపకర్మాలను బట్టి దేవుడు నీకు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు, ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు అండి. ఏ మనుష్యుడు కూడా తప్పించుకోవడానికి ఆస్కారమే లేదు. పుట్టిన ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా తీర్పులోనికి వస్తాడు. తాను జీవించిన బ్రతుకును బట్టి, తను నమ్ముకున్న దైవాన్ని బట్టి ఖచ్చితంగా తీర్పులోకి వస్తాడు. ఎందుకంటే మనం ఏ విధంగా అయితే మన తండ్రిని మనం తండ్రి అని అంటామో, సేమ్ అదేవిధంగా మనల్ని సృష్టించిన దేవుడైనటువంటి యేసుక్రీస్తును మనం ఆరాధించాలి, పూజించాలి, ప్రేమించాలి అని తాను ఎంతో కోరుకుంటున్నాడు. అలా కాకుండా మనం ఆయన్ని కాకుండా వేరే వాళ్ళను పూజించడానికి ఆరాధనలుగా చేసుకుంటే అది మనకు ఎంతో నష్టం. నిజానికి అల్లా అనే దేవుడు, అల్లా ఎప్పటికీ కూడా అబ్రహాము దేవుడు కాలేడు. ఎందుకంటే ఆయన యొక్క గుణాలు, ఆయన యొక్క లక్షణాలు మనకు బైబిల్లో కనిపించేటువంటి యేసుక్రీస్తుకు, యెహోవా దేవునికి సరి సమానం కాలేవు. సో దయతో మీరు ఈ యొక్క విషయాలను గుర్తుంచుకొని, ఇంకనూ మీ యొక్క కఠినమైన మనస్సు అలానే ఉంటే మీతోనే దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. సౌలు లాంటి స్వభావం నీకు కూడా ఉంటే దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. దయతో తన యొక్క ప్రేమను తెలుసుకోండి, నరకం నుంచి తప్పించుకోండి. ఒక్కసారి ఆయన గురించి చదవండి, తెలుసుకోండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని చల్లగా దీవిస్తాడు. ఏ దేవుడు ఇటువంటి చెప్పడండి, నన్ను టెస్ట్ చేసుకోండి, నేనే నిజమైన దేవుడునో కాదో అని ఏ దేవుడు కూడా చెప్పడు. యేసుక్రీస్తు నేను సత్యమా కాదని మీరు పరీక్షించి తెలుసుకోండి అంటాడు. దయతో ప్రేమైన సహోదరి సహోదరులారా, మహమ్మదీయ సహోదరి సహోదరులారా, మరి మీ యొక్క వ్యక్తిత్వాన్ని, మీ యొక్క ప్రవర్తనని ఆ నిజ దేవునికి అనుకూలంగా ఉన్నాయా లేదా? నిజ దేవుణ్ణి మీరు ఆరాధిస్తున్నారా లేదా కపటమైన అల్లా లేదా అబద్ధపు దేవుడైన అల్లాను మీరు ఆరాధిస్తున్నారా? ప్రేమపూర్వకంగా ఒక్కసారి ఆలోచించుకోండి అని మనవి చేస్తున్నాను. మహమ్మద్ చూపిన దారి సరైన దారి కాదు, అది నరక మార్గం. దయతో మీరు యొక్క విషయాన్ని తెలుసుకొని మీ యొక్క జీవితాల్ని నరకంలో నుంచి తప్పించుకొని పరలోక రాజ్యంకి వెళ్ళాలని దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అవును ప్రియమైన వారలారా, సౌలు లాంటి స్వభావం మీకు వద్దు. నిజాన్ని మీరు తెలుసుకున్నప్పుడు మీరు స్వతంత్రులు. దేవుడు మిమ్మల్ని కాపాడతాడు, మిమ్మల్ని ధైర్యపరుస్తాడు. ఆ నిజ దేవుడే మీకు ధైర్యాన్నిచ్చి మీ ఇంటి వారితోనూ మాట్లాడి మిమ్మల్ని అందరినీ రక్షించే బాధ్యత ఆయన తీసుకున్నాడు. నీకోసం ప్రేమించి, నిన్ను ప్రేమించి, రక్తాన్ని చిందించి మరణమైన దేవుడు ఆయన యొక్క ప్రేమను మీరు గుర్తెరిగి, సౌలు ఏ విధంగా అయితే తర్వాత కాలంలో పౌలుగా మారి తన జీవితాన్ని మార్చుకున్నాడు, నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని తెలుసుకొని ప్రకటించాడు. అటువంటి నిజమైన దేవుణ్ణి మీరు కూడా మీ హృదయాల్లో ఆహ్వానించి మీ జీవితాలను మార్చుకొని నరకం నుంచి తప్పించబడి స్వర్గానికి రావాలని ఆ దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు. కాబట్టి దయతో ఈ మాటల్ని మరొక మారు నెమరు వేసుకోమని మనవి చేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని, దేవా తండ్రి యేసయ్య, మీ యొక్క పరిశుద్ధమైన నామానికి వేలాది స్తుతులు స్తోత్రం తండ్రి. మీ యొక్క ప్రేమను బట్టి మీకే స్తుతులు స్తోత్రం తండ్రి. అవును ప్రభువా యేసయ్య, మీరు తెలియని స్థితిలో ప్రభువా మేము దూరంగా ఉంటుండగా ప్రభువా, అవును ప్రభువా మమ్మల్ని ప్రేమించి ప్రభువా మీరు చూపిన గొప్ప కృపను బట్టి మీకే స్తుతులు స్తోత్రం తండ్రి. అవును ప్రభువా, మరి ఎంతోమందికి మైక్స్ ద్వారా ప్రభువా, ఎంతోమందికి యూట్యూబ్ ద్వారా, ఎంతోమందికి ప్రభువా తండ్రి కరపత్రికల ద్వారా మీరు కనపరుచుకుంటున్నారు. అందుని బట్టి మీకే స్తుతులు స్తోత్రం తండ్రి. మేము నశించిపోవటం మీకు ఇష్టం లేదు తండ్రి. ఆ ప్రకారంగా అనేక రీతులుగా ప్రభువా మీ యొక్క సువార్తను మీరు వ్యాప్తి చెందిస్తున్నారు తండ్రి. అవును ప్రభు, అనేక మంది మహమ్మదీయుల సహోదరులు రక్షించబడుతున్నారు. అందుని బట్టి మీకే స్తుతి స్తోత్రం తండ్రి. ప్రభువా యేసయ్య, మరి మేమంతా కూడా ప్రభు మరి చక్కగా మా జీవితాలను కొనసాగించుకుంటూ మీ యొక్క రక్షణ మార్గంలో ఉంటూ మీరే నిజమైన దేవుడు అని తెలుసుకుని మీకు కుమారులుగా కుమార్తెలుగా ఉండేటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించారు తండ్రి. పాపం అనే బానిసత్వం నుంచి మమ్మల్ని తొలగించి మీ యొక్క ప్రేమను మాకు చూపిన విధానాన్ని బట్టి మీకే స్తుతి స్తోత్రం చెల్లించి పెట్టుకున్నాం తండ్రి. ప్రభువా యేసయ్య, అవును తండ్రి, మరి అనేకులు ప్రభువా మరి మీ యొక్క రక్షణ మార్గాన్ని గుర్తెరుగులాగిన వారి యొక్క హృదయాలతో మీరే మాట్లాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును ప్రభువా యేసయ్య, మరి కఠినమైన వారి హృదయాన్ని మీరే బద్దలు కొట్టి మీ యొక్క ప్రేమను వారి హృదయంలో ఉంచి ప్రభువా మీరే నిజమైన దేవుడని తెలుసుకునేలాగా వారితో మీరు మాట్లాడమని, ఎంతోమంది చంటి బిడ్డలు అయితేనేమి ప్రభువా యేసయ్య, మరి జ్ఞానం కలిగిన ప్రతి వ్యక్తితో మీరే మాట్లాడమని ప్రార్థిస్తూ వారి యొక్క మూర్ఖతను తీసివేసి ప్రభువా మీ యొక్క జ్ఞానాన్ని నింపమని ప్రార్థిస్తూ నరక పాత్రలో నుంచి వారిని తొలగించి స్వర్గంలో నడిపించే కృపను భాగ్యాన్ని, స్వర్గ మార్గంలో నడిపించే భాగ్యంను మీరే అనుగ్రహించమని, యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని తెలుసుకునేలాగన, ప్రవక్త కాదు దేవుడు అని తెలుసుకునేలాగన కృపను అటు జ్ఞానాన్ని వారికి అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.